Hello my dear YouTube family, evening స్నాక్స్కి చాలా ఈజీగా చాలా క్రిస్పీగా ఉండే మడత చెక్కలు ఎలా ఉంటాయో చూద్దామా? మీరైతే చాలా ఇష్టపడతారు. హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుంది. పేరు కొత్తగా ఉంది, ప్రాసెస్ అయితే ఏంటో చూసేద్దాం రండి. నేనైతే ఒక కప్పు మైదా తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ ఆవు నెయ్యి, కొద్దిగా జీరా, కొద్దిగా వాము, కొద్దిగా రుచికి తగ్గట్టుగా సాల్ట్. ఫస్ట్ నెయ్యినైతే చక్కగా వేడి చేసుకోవాలి. వీలైనంత వరకు బాగా కరిగించుకొని వేడిగా ఉన్నప్పుడే మనమైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక కప్పు మైదా తీసుకున్నాం కదా, ఆ మైదాలోకి వేడిగా ఉన్నప్పుడే నెయ్యిని వేసి మిక్సింగ్ చేసి కలుపుకోవాలి. నేనైతే ముందుగా కొద్దిగా వాము, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాల్ట్ కూడా వేసి కలిపేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత మంచి స్మెల్, మంచి అరోమా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. మనకు బయట కూడా ఇవి చాలా దొరుకుతాయి. కాకపోతే చూడండి స్మెల్ అయితే ఎంత బాగుంటుందో, మీకు కూడా నచ్చుతుంది. బయట అయితే డాల్డా వేసి చేస్తారు, సో అంత హెల్దీ కాదు. మైదాతో కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర గోధుమ పిండి ప్రజెంట్ అయితే లేదు కాబట్టి మైదాతో చేసి చూపిస్తున్నాను మీకు. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటుంది. టీకి అయితే పర్ఫెక్ట్ స్నాక్స్ అని చెప్పొచ్చు. చపాతీ ముద్దలాగా చక్కగా కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు దాన్ని నాననివ్వాలి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక్క రెండు నిమిషాలు నానేస్తే సరిపోతుంది. వాటిని చిన్న చిన్న ముద్దల కింద చేసుకొని చిన్న చపాతీలా చేసుకునేలాగా వీలైనంత వరకు చిన్నవే చేసుకోండి. పొడిపిండి వేసుకొని ఏ షేప్ వచ్చినా don't worry, feel అయిపోవద్దు. ఎందుకంటే నాకైతే కరెక్ట్ రౌండ్ షేప్ రాలేదు, అందుకనే చెప్తున్నాను. ఒకటి రౌండ్ చేసుకున్న తర్వాత సమోసాలా చుట్టేసుకోండి. అన్నీ అలాగే మొత్తం అన్నీ చేసుకోండి. చిన్న చిన్న ముద్దలు చేస్తాం కదా, అవన్నీ అలాగే చేసుకోవాలి. వీలైతే సమోసాలా చుట్టేసుకోండి. నాలుగైదు మడతలు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇదేదో కరెక్ట్గా వచ్చింది. నాలుగైదు మడతలు పెట్టుకుంటే బాగా పొంగుతాయి కూడా, మీరు చూడొచ్చు. నేనైతే అలా తక్కువ ఈ టైంకి సరిపడగా చేశాను నేను, ఒక ఆరు ఒక ఏడు వచ్చేలాగా. నేను ఎందుకంటే ఒక కప్పే కదా తీసుకున్నాం, లేదు ఒకసారి నిలవ ఉంటాయి కూడా ఇవి, మ్యాక్సిమం వన్ వీక్ వరకు ఉంటాయి. చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే వేడైన తర్వాత ఒక్కొక్కటిగా నెమ్మదిగా నిదానంగా వేసుకోండి. వీలైనంత వరకు సిమ్లోనే కుక్ చేసుకోండి, ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం బయట వేగిపోద్ది, లోపలేమో మెత్తగా ఉంటుంది. అది సిమ్లో కానీ వేపుకుంటే మొత్తానికి నీట్గా క్రిస్పీగా బబుల్స్ వస్తే చాలా బాగుంటాయి. తినేటప్పుడైతే చాలా క్రిస్పీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టం. వాము జీలకర్ర వేసాం కాబట్టి మ్యాక్సిమం డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఏం రావు, బాగుంటుంది. ట్రై చేసి చూడండి.